మళ్ళీ కొంతమంది సన్నాసులు మొదలైనరు. కర్ణాటకలో ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్తోని పాత వీడియోలన్నీ, వాళ్ళు ఎడిట్ చేసిన వీడియోలన్నీ మళ్ళీ బయట పెట్టుకుంటూ ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ పాకిస్తాన్ ప్రేమికుడు addanki dayakar అన్నట్టుగా ట్రోల్ చేస్తున్నారు. మీకు కంటెంటు తెలియదు, కనీసం ఆ అంశంలో కాన్సెప్టు తెలియదు. విశ్వమానవ సౌభ్రాతృత్వం అనేది హిందూ ధర్మం యొక్క ప్రధానమైన సూత్రం. సమరసత అని చెప్పి ఎచ్చులు కొట్టు కూడా తిరుగుతారుగా. సమరసత అంటే అదే, అన్ని మతాలను, కులాలను, అన్ని ప్రాంతాలను సమంగా ప్రేమించే గుణం ఉండాలి. కానీ మోదీ గారు పాకిస్తాన్ పోతే మాత్రం ఎవడు కూడా ట్రోల్ చేయడు, ఎవడు కూడా మాట్లాడడు. మోదీ పోయి నవాజ్ షరీఫ్ అమ్మ కాళ్ళు మొక్కి వాళ్ళ మనవరాలు బర్త్డేలో పాల్గొన్నా కూడా మోదీ పాకిస్తాన్ ప్రేమికుడు కాదు. కానీ నా శత్రువైనా సరే నేను అందరినీ ప్రేమించే గుణం ఉన్నదన్న దాన్ని ట్రోల్ చేయడం అనేది సిగ్గుండాలి. కొంతమంది ఎవడెవడో చేస్తున్నాడు, చూస్తున్నాడు. దీంతోనే పూట గడిచేటట్టుంది. పాకిస్తాను లేకపోతే ముస్లిం లేకపోతే మీకు పార్టీ లేదు, లేకపోతే మీకు ఎలాంటి రాజకీయము లేనట్టుంది. కాబట్టి ఇప్పటికైనా కొంచెం రాజకీయం నేర్చుకోండిరా నాయన. రామాయణం, భాగవతం ఏం చెప్పిందో కనీసం తెలుసుకోండిరా సన్నాసులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.